హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో వడియాల రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇవి ఎండతో పని లేకుండా, స్టవ్తో పని లేకుండా, ఎక్కువసేపు స్టవ్ దగ్గర నిలబడి ఉడికించే పని లేకుండా చేసుకునే వడియాలు. ఈ వడియాలు కూడా నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తాను. ఈ వడియాలను నేను మిగిలిపోయిన అన్నంతో ప్రిపేర్ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడియాలు అనేవి. మనము అప్పుడప్పుడు మిగిలిపోతే అన్నాన్ని పడేస్తూ ఉంటాము, కొంతమంది యూజ్ చేసుకుంటారు అనుకోండి, ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా వడియాల్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పొడుగు కూడా నిల్వ ఉంచుకోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. రెగ్యులర్గా ఎన్నో రకాలుగా వడియాలు అనేవి మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికి ఏమీ తీసిపోవు అనమాట. ఈ వడియాలు అనేవి చాలా చక్కగా మంచిగా వస్తాయి ఈ వడియాలు అనేది. ఆ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. అంటే ఈ బౌల్లో మిగిలిపోయిన అన్నంతో కాదు, నేను హాఫ్ గ్లాస్ రైస్ తీసుకొని అన్నం ఉడికించుకుని పెట్టుకున్నాను. ఆ రైస్ తోటి చేస్తున్నాను అనమాట. మీరు మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర మిగలలేదు, అందువల్ల నేను ఇలా చేస్తున్నాను. ఇలా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని మనం తీసుకునే క్వాంటిటీ అనేది అది మన ఇష్టం అనమాట. ఎంత అన్నమైనా తీసుకొని వడియాలు అనేవి పెట్టుకోవచ్చు. నేను ఈ క్వాంటిటీలో చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అన్నం అంతటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇన్ని వాటర్ సరిపోతాయి అనేది ఏం లేదండి. మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ, నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే అసలు పలుకు అనేది ఉండకూడదు, చాలా స్మూత్గా ఉండాలి బ్యాటర్ అనేది. అప్పుడే చాలా చక్కగా వస్తాయి వడియాలు అనేవి, విరగకుండా వస్తాయి అన్నమాట. ఎంత స్మూత్గా పట్టుకుంటే అంత మంచిగా వస్తాయి వడియాలు అనేవి. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతటిని కూడా ఇలా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అంతా కూడా. హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకోకూడదు సాల్ట్, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయితే మళ్ళీ బాగుండవు కదా. హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. Half teaspoon chilli flakes వేసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, కారమైనా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకుని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలి. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే ఈ వడియాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ టైం అనమాట. స్టవ్ను వెలిగించి స్టవ్ దగ్గర ఎక్కువసేపు నిలబడి ఉడికించుకోవాల్సిన అవసరము ఉండదు. మిగిలిపోయిన అన్నంతో ఇలా వడియాలు చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఈ బ్యాటర్ అంతా కలుపుకున్న తర్వాత నేను ఒక చున్నీ తీసుకున్నాను. ఇవి మీకు చూపించడం కోసమనే నేను నేను ఆల్రెడీ పెట్టేశాను అనమాట.
ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా మనకి నచ్చిన సైజులో మనం చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం పెద్దగానే చేస్తున్నాను. వేసుకునేటప్పుడు కొంచెం మందంగా వేసుకోండి. మందంగా వేసుకుంటే ఆరిపోయిన తర్వాత మరి పల్చగా లేకుండా మరి మందంగా లేకుండా వస్తాయన్నమాట. పల్చగా వేసుకుంటే మరి పేపర్ వడియాల్లాగా ఉంటాయి అనమాట. అందుకని కొంచెం మందంగా వేసుకోండి. వైట్ క్లాత్ ఉంటే వైట్ క్లాత్ లో వేసుకోండి, బాగుంటది. ఈ క్లాత్ ని తడిపేసి అప్పుడు ఈ క్లాత్ మీద వడియాలు అనేవి పెట్టుకోవాలి. అందరికీ తెలుసులేండి. ఈ విధంగా ఆ బ్యాటర్ అంతటిని కూడా వడియాల మాదిరిగా పెట్టేసుకోవాలి. ఎండతో కూడా పని లేదండి, చక్కగా ఫ్యాన్ కింద పెడితేనే ఈవినింగ్ అంతా, అసలు ఇప్పుడు ఉన్న ఎండలకి ఈవినింగ్ అంతా కూడా, ఈవినింగ్ దాకా కూడా కాదండి, మధ్యాహ్నానికే ఎండిపోతున్నాయి అనమాట. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి బయట పెట్టుకునే అవకాశం ఉండదు కదండి. అందువల్ల ఇలా చేసుకొని మనం ఫ్యాన్ కింద పెట్టుకుంటే మనం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు వడియాలు అనేవి. ఇవి నాకు మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ అంతా కూడా అన్నీ బాగా డ్రై అయిపోయాయి అన్నమాట. ఈ విధంగా వడియాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి తీసేవి చూపించలేదు మీకు, ఇలా తీసి పెట్టుకున్నాను. నేను తీసుకున్న రైస్కి ఇన్ని వడియాలు అయితే అయ్యాయి అనమాట. నాకు ఇంత ముందు కూడా కొన్ని నేను చేసి పెట్టుకున్నవి ఉన్నాయన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో వడియాలు కూడా, ఎక్కడ విరగలేదు, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. మీరు కూడా ఇలాగే నేను చూపించిన విధంగా మీరు కూడా చేయండి. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే ఈ వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకొని చూద్దాము. ఆల్రెడీ నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత నేను ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. చిన్న చిన్నవి కాదు కదా, అందుకని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. వేసుకొని చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ఈ అన్నంతో కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా మరి కొన్ని వడియాలని ప్రిపేర్ చేసుకుందాము, ఇలా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, కొన్ని వడియాలు అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పిల్లలకి పెట్టచ్చు అనమాట. చూసారు కదా ఎంత బాగా వేగిపోయాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మిగిలిపోయిన అన్నాన్ని పడేయకుండా ఈ విధంగా వడియాలు చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఇవి ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు. పప్పుచారు, రసము ఇదేంతో తిన్నా కానీ చాలా బాగుంటాయి సైడ్ డిష్గా.
తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.